కదా అని తర్వాత కానీ ఏ అది నాకు సిగ్గు లజ్జ వదిలేసి
అది వదిలితేనే అందులో ప్రవేశిస్తాయి.
అవిపోతులు కాక నాకేంటి సిగ్గు అని. అరే రే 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 మీరు అంత క్లీన్గా క్లియర్గా మీ అన్నయ్య ఉన్నాడా? లేడండి. పాప ఆయన ఏ ఊళ్ళో ఉంటాడండి?
లేని వాడికి ఊరేమిటి
లేని వారికి ఊరేమిటి, లేని వారికి బట్టలేమిటి అసలు
కదా. అంటే వాళ్ళకి లాజిక్తో పని లేదు సార్, మ్యాజిక్కే కావాలి.
మ్యాజిక్కే. అంతే. తర్వాత మీరు అసలు చేస్తారు చూసారా, అది నేను మాత్రం అంటే నాకు ఇది యూట్యూబ్లో అని తెలియదండి. ఇప్పుడు ప్రత్యేకించి ఇవన్నీ చూసి లైక్ చేసి షేర్ చేస్తాను.
పాతిక వేల వీడియోల పైన ఉన్నాయి. అది ఈ ఏడేళ్లలో దాదాపు ఎనభై మూడు మిలియన్స్ మంది.
చాలామంది నన్ను చాలామంది నన్ను Radha Manohar Das గారి వల్ల చాలామంది ప్రభావితం అవుతున్నారు, చాలామంది వెనక్కి వస్తున్నారు. ఎందుకంటే మా ఇంటి దగ్గర మా ఇంటి వెనకాల ఉన్నట్టుండి ఆయన వస్తున్నారు. నేను అన్నాను, అదేమిటి శ్రీరామ ఏమన్నా పుచ్చుకున్నా అంటే అనుమానం ఉంది, వినోద్ రాసిన మీకేం తెలుసు, మీకేం తెలుసు అన్నారు. ఏమో అయ్యా మా ఇంట్లో మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్ అంటే వచ్చి మంచం దగ్గర రెండు మూడు సార్లు ప్రార్థన చేసి కూడా ఆయనకి వాళ్ళ మీద విశ్వాసం ఉన్నందుకు రామనామం చేసుకుంటే బాగయ్యే యోగం ఉంటే బాగవుతుంది. ఇప్పుడు వాళ్ళ సంగతి తెలియదు. ఇక్కడ ఉంది కదా గోడ, తెల్లారికి ఇక్కడ దాకా తీసేసిన తర్వాత చచ్చిపోయింది. ప్రార్థన కంటే పారిపోయింది అని చెప్తే తర్వాత అది ఇలా గుర్తు తెచ్చారు. ఏమంటే ఏం లేదు అయ్యారు చెప్పిన తర్వాత నేను చెప్పా Radha Manohar Das గారి వీడియో నేనంటే నేను నేను కొంచెం రఫ్గా చెప్తాను, నాకు కోపం ఎక్కువ, మిమ్మల్ని తిడతాను, నేను కొంచెం నిజం తెలుసుకుంటాను. గారు మాట్లాడుతున్నాను ఎందుకంటే నేను ఏంటంటే అంటే మేము చెప్పలేము, నాకు కోపం వచ్చేది, కోపం వచ్చేస్తుంది. వీళ్ళు ఇంత మంచిదాన్ని నేను వాళ్ళని అమ్మనాన్ని ఎప్పుడో గొడవ చేస్తే మార్చుకోండి, ఎవరన్నా నన్ను తిడితే కావాలి ఈ ఊరికి వెళ్ళి Radha Manohar Das గారు ఆయన వీడియోలు చూడండి.
ఇది ఆత్మస్థైర్యం మాట్లాడే విషయాలు
ఆయన ఏమి ఆయనకి ఆయనకి వ్యక్తి మీద ద్వేషం లేదు, వ్యవస్థ మీద ద్వేషం లేదు, వ్యక్తులతో ద్వేషం లేదు, దోషం లేదు ఆయన అని చెప్పి నేను చాలా మందిని నేను ఈ మధ్య పబ్లిక్గా కథల్లో కూడా చెప్పేసాను, చెప్తున్నా.
నేను వింటున్నాను, నేను వింటున్నా, ఆనందపడుతున్నా. ఆహా,
ఎందుకంటే అదే మనం నాకు కుదరదు.
అదే నా బాధ, నా ఆవేదన ఏమిటంటే, ఈ అమృతత్వం కలిగినటువంటి నేలలో పుట్టి ఒక మృతకలేబరాన్ని నువ్వు.
అసలు ఉందో లేదో తెలియదు పైగా.
అది కూడా మళ్ళీ ఒకవేళ ఉందా ఉన్నప్పటికీ ఏదో మన ఈ ఇక్కడ ధూళిపాల వారు, ఈ ధూళిపాలేనా సినిమాలో శకుని,
ఆ!
సీతారాం సీతారాం శాస్త్రి
ఎక్కడ వారే కదా
ఆ!
మారుతి నగర్.
మారుతి స్వామి, ఆయన అన్నట్టు అట్లు మీరు అనరాదు, మేము వినరాదు, వేరొకరు అలాగా. అది ఉందో లేదో తెలీదు. అది తెలియని దానికి లేని దానికి
అసలు ఆయన పుట్టిన వాడు పుట్టిన ఊళ్ళోనే ఆ ప్రాపకం లేదు.
నా భాషలో చెప్తే పుట్టిన చోటే ఊస్తున్నారు. అప్పుడు కోసారు, ఊసారు, ఏదో చేశారు.
అదే.
అయినా ఏమిటి అంటే ఇంత మూఢత్వం ఈ నేలలో పుట్టి
ఇప్పుడు ఒకటండి, మనము మన గుడిలోకి వెళ్తాము, ఇష్టమైతే రూపాయి దక్షిణ ఇస్తాం, దండం పెట్టుకుంటాం. ఏమని అడగడం వేసినామా లేదా?
డిమాండ్ లేదుగా.
దశమ భాగాలు ఇవేమిటి అసలు?
అది ఎందుకంటే ఇంజిన్ పనిచేస్తేనే కదా. ఇప్పుడు వాళ్ళ ఇంజిన్ అంతా అదే, ఆ వ్యవస్థ నడవాలి కదా, దాని మీదే నడుస్తుంది.
అంతే.
అందుకే నేను సవాల్ చేశా, దాదాపు ఏడేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి హుండీలో డబ్బులు వేయకండి అని నేను చెప్తున్నాను, నేను చెప్పగలను. మీ దేవుడు సర్వశక్తివంతుడని మీరు అంటున్నారు కాబట్టి దశంభాగాలు అక్కర్లేదని చెప్పండి.
వాస్తవంగా వద్దు చెప్పండి, మాకు లేదు
అలా చెప్తే మొత్తం ఆ మతం కూలిపోద్ది.
అసలు. అది అర్థం చెప్పింది. ప్రచారం లేకపోతే ఒక ఒక మతం పోతుంది, పిల్లలు లేకపోతే ఇంకో మతం పోతుంది, అది అంతే.
వెరీ సింపుల్. అది ఒకటి పడుకోబెట్టిన శవం, ఒకటి నిలబెట్టిన శవం.
నిలబెట్టేసారు అంతే.
మన దగ్గర శవం, శవం కావాలా, శవం కావాలా, శవం కావాలా, శవం కావాలా
అంటే మీరు అట్లా ముట్టించి వదిలేస్తున్నారు. అది టామ్ అండ్ జెర్రీలో లాగా పేరుతుంది. నాకు మాత్రం నాకు ఇష్టమైన వీడియోలు ఇదొకటి, టామ్ అండ్ జెర్రీ ఒకటి.
కాదు, అక్కడ జెర్రీ, ఇక్కడ నో వర్రీ.
మనం అంతే.
గురువు గారు ఇదిగో నిన్న నిన్న కూడా విన్నాను మీరు.
వినారా?
ఇది నమః సభాయై.